ఫైనల్లీ మా ఊరు నుంచి తిరిగి బెంగళూరుకి వెళ్తున్నా. తిరిగి వెళ్ళాలని లేదు, కానీ తప్పదు. నా మీదే ఆశలు పెట్టుకున్న నా తల్లిదండ్రుల కోసం ఎంతైనా కష్టపడాలి, ఎలాగోలా డబ్బులు సంపాదించాలి, ఏదో ఒకటి సాధించాలి, నా పేరెంట్స్ని బాగా చూసుకోవాలి అనే తపన ఓవైపు, నా పేరెంట్స్ నా కోసం చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ కోసం నేనేం చేయలేకపోతున్నానే అనే బాధ ఇంకోవైపు. ఇంతకీ నేను మా ఊరికి ఎందుకు వెళ్ళానో చెప్పలేదు కదా.
మా ఫ్యామిలీతో కలిసి ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళా.
ఈ స్మాల్ తిరుమల ట్రిప్లో నా ఫ్యామిలీతో చాలానే టైం స్పెండ్ చేశా. తిరుమల నుంచి తిరిగి వచ్చాక ఇంకా వినాయక చవితి స్టార్ట్ అయింది. ఎప్పుడు అందరం కలిసి జరుపుకునే వినాయక చవితి ఈసారి పార్టీల పరంగా వినాయకుడిని మా ఏరియాలో పెట్టారు. ఏంటో ఈ పార్టీలు ప్రతీకారాలు. అందరం ఆనందంగా కలిసి చేసుకుంటేనే దాన్ని పండగ అంటారు. ఇలా పార్టీల పరంగా విడివిడిగా చేసుకుంటే పండగ జరుపుకున్నట్టే ఉండదు. మా ఏరియాలో పార్టీల పరంగా పెట్టిన వినాయకుని విగ్రహాన్ని దర్శించడానికి మా ఫ్యామిలీ వెళ్ళలేదు. వేరే ఏరియాలో వినాయకుని బొమ్మ పెడితే అందరం అక్కడికి వెళ్ళి చాలా సంతోషంగా కలిసిమెలిసి జరుపుకున్నాం. ఇంకా వినాయకుని నిమజ్జనం అయ్యాక అన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బర్త్డే వచ్చింది. పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే ఇంకా మామూలుగా ఉంటుందా? ధూమ్ ధామ్గా పవర్ స్టార్ బర్త్డే జరుపుకున్నాం. మా ఇంటికి వచ్చి వారం పైన అయిపోయింది. ఇంకా మా ఊరు నుంచి తిరిగి బెంగళూరుకి ట్రైన్లో వెళ్తుండగా నాకు ఒక సంఘటన ఎదురైంది. కాళ్ళు, చేతులు, శరీరం అంతా బాగున్న అతను ట్రైన్లో అడుక్కుంటూ కనిపించాడు. అతన్ని చూసి నాకు ఫస్ట్ చిరాకు వేసింది. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, కష్టం చేసుకుని బ్రతకచ్చు కదా, ఇలా అడుక్కోవడం ఎందుకు అని మనసులో అనుకున్నా. తర్వాత అతన్ని బాగా గమనిస్తే పాపం అతనికి కళ్ళు లేవు. పాపం అనిపించింది. అయ్యో, ఇతనిని నేను అనవసరంగా తిట్టుకున్నానే అని బాధపడ్డా.
లైఫ్లో ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళు పడుతుంటారు. వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండా మనం ఎవరిని ముందుగానే judge cheyyakudadhu అనే విషయాన్ని ఈ సంఘటన ద్వారా నేను తెలుసుకున్నా. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.